Eluru జిల్లా నూజివీడు నియోజకవర్గం చాట్రాయి మండలం పోలవరం గ్రామంలో నందమూరి తారక రామారావు విగ్రహావిష్కరణకు, అలాగే పోలవరం పిఎసిఎస్ వారు నిర్మించిన పెట్రోల్ బంక్ ప్రారంభోత్సవానికి నెట్ రఘురాం మరియు గన్ని వీరాంజనేయులు, గృహ నిర్మాణం సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో విగ్రహదాత చాగంటి నరసింహరావు, స్థలదాత ఎర్ర వెంకటరత్నం, గ్రామ పార్టీ మాజీ అధ్యక్షులు ఎర్ర హేమంత్ కుమార్, చాగంటి రాధాబాబు, ఎర్రచెన్న మరడి చిట్టిబాబు, పోలవరం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, మహిళలు, కూటమి నాయకులు వందలాదిగా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
స్వామి గారు అంటే అంటే కొంచెం వెనకాల ఉన్నారు సార్, మీరు స్వామి గారు మొత్తం తీసేయండి.
ఈరోజు మన చాట్రాయి మండలంలో కేడీసీసీ వారు ప్రారంభించిన రెండు పెట్రోల్ బంకులు ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఆ కార్యక్రమానికి చేసిన పెద్దలు, సీనియర్ నాయకులు, జిల్లా అంతా కూడా ప్రజలందరి చేత కూడా కొనియాడబడి మాజీ మంత్రిగా ఉండి ఈరోజు జిల్లా అధ్యక్షుడిగా, కేడీసీసీ బ్యాంక్ అధ్యక్షుడిగా ప్రజలకు సేవలు అందిస్తూ పార్టీని ముందుకు నడిపిస్తున్న పెద్దలు రఘురామ్ గారికి, మీ అందరికీ సుపరిచితులు పెద్దలు, మన జిల్లా అధ్యక్షులు, మన ముఖ్యమంత్రి గారి ప్రీతిపాత్రుడు ఆప్కాబ్ చైర్మన్ గన్ని ఆంజనేయులు గారికి, మన నియోజకవర్గానికి మన పార్టీ తరఫున అబ్జర్వర్గా పనిచేస్తున్న సోదరులు, బలహీన వర్గాల నాయకుడు శ్రీనివాసరావు గారికి, మన మండల పార్టీ అధ్యక్షుడు వెంకటేశ్వర గారికి, మరి వేదిక మీద ఉన్న అధికారులు డీసీఓ గారికి, డిఆర్ గారికి, మరి ఇక్కడికి చేసిన కూటమి పార్టీల నాయకులకు, కార్యకర్తలకు, సోదర సోదరులకు, విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు రఘురామ్ గారు, ఆంజనేయులు గారు మన నియోజకవర్గానికి వచ్చిన సందర్భంగా మీరందరూ చూపించిన ప్రేమ, మీరందరూ పలికిన ఆహ్వానం, మరి మీ అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రతి గ్రామంలో కూడా ఇందాక అంజలి గారు చెప్పినట్లు ప్రేమతో ఆపి సమస్యలు తెలిపి ఇది చేసి పెట్టండి మాకు అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు.
వారి యొక్క గొప్పతనం ఏంటంటే సమస్యలు కళ్ళ ముందు కనపడుతున్నా కూడా ప్రభుత్వం ఎదుర్కొంటున్న సమస్యల మీద కూడా వారికి పూర్తి అవగాహన ఉండటం చాలా సంతోషం అని చెప్పేసి మనం చేస్తున్నాం. నూట అరవై నాలుగు స్థానాలు గెలిచి బ్రహ్మాండమైన విజయం సాధించి ముఖ్యమంత్రిగా, మంత్రులుగా, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నామని చెప్పుకోవటమే కానీ గత ప్రభుత్వం నుంచి వారసత్వంగా మాకు వచ్చిన కష్టాలు చాలా చెప్పనలేవు కానీ అని చెప్పేసి మీకు మనం చేస్తాను. పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు పెట్టి కనీసం అప్పులు కూడా పుట్టే పరిస్థితి లేకోకుండా.